మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలండి. ఈ సంవత్సరం 2023 ప్రారంభ మామూలుగా వాక్యాన్ని ప్రకటించడానికి దేవుడు అవకాశం ఇస్తున్న కొలది మొదటి నుంచి దేవుడు నాతో మాట్లాడే విధానం ఎలా ఉంటుందంటే, నేను వాక్యం చెప్పడానికి ప్రిపేర్ అయ్యే సమయంలో దేవుడు నాతో మాట్లాడుతూ ఉంటాడు అనమాట. అంటే నేను చెప్పేది చేస్తున్నానా లేదా అనేది స్వపరీక్ష చేసుకోవడం. చాలా సందర్భాల్లో నేను అది చేయకుండా ఉన్న సందర్భాల్లో నేను ఆ వాక్యాన్ని చెప్పడం కూడా మానుకున్న సందర్భాలు ఉన్నాయి. అలాంటి క్రమంలో ఈ సంవత్సరం ఎందుకో కొండ మీద ప్రసంగం చెప్పాలి అన్న ఆలోచనతో దాన్ని ప్రిపేర్ అవుతూ ఉన్నాను. ఆ యొక్క ధన్యతల గురించి వాక్యాలు చెబుతూ ఉన్నాను. చెబుతున్న క్రమంలో చాలా విషయాలు దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చాడు. అలా మాట్లాడుతున్న క్రమంలో ఇక అది పూర్తయింది. ఇక తర్వాత ఏం చెప్దాం అంటే, మాకు డైలీ మార్నింగ్ కాన్ఫరెన్స్ ఉంటుంది ఆ ఏపీఎస్ఆర్టీసీలో, వాక్యాన్ని పంచుకోవాలి. వాళ్ళకు ఒక సబ్జెక్ట్ వైజ్గా వెళ్దాం అన్నట్టుగా కొండ మీద ప్రసంగం అయిపోయింది. నెక్స్ట్ ఏంటన్నప్పుడు ఆత్మఫలం గురించి మాట్లాడాలని ప్రేరేపించబడ్డాను. అది మొదలుపెట్టాము. మొదటి మాట దగ్గర నేను ఆగిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే ప్రేమలో ఉన్న విషయాలు ఆలోచిస్తే ఆ ప్రేమలో ఉన్న లక్షణాలు ఒకటి కూడా లేదు అని చెప్పొచ్చు నేను. ఎందుకంటే మొట్టమొదటే అది దీర్ఘకాలం సహిస్తుంది అన్నమాట. సహించే విషయంలో నేను చాలా వెనకబడిపోయాను. ఎందుకంటే ఏదైతే మనం ప్రకటిస్తూ ఉన్నామో అది నేను చేయట్లేదు అన్న విషయం నాకు అర్థమైంది. అలా నడుస్తున్న క్రమంలో ఎలా అనుకున్నానంటే, నేను భక్తిలో బాగానే ఉన్నాను, ఒక 10 మందికి వాక్యం చెబుతున్నాను, ఎవరిని నేను ఏ మాట అంటలేదు కదా, అంతా బాగానే ఉన్నాను అనుకున్నా. కానీ దేవుడు నాతో మాట్లాడిన విషయం ఏంటంటే, ఆ యొక్క ప్రసంగాలు నేర్చుకునే క్రమంలో దేవుడు నాతో మాట్లాడినంటే, యాకోబు పత్రికలో ఉంది కదండి, మొదటి అధ్యాయం 26వ వచనంలో, నా నోటిని నేను గనక ఆ మాట చదివి వినిపిస్తాను. ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకుని ఎడల వాని భక్తి వ్యర్థమే. ఈ మాట చదవడానికి చాలా తేలిగ్గా ఉంది, కానీ ఎక్కువగా వాక్యాన్ని ప్రకటించే క్రమంలో ఎక్కువగా సండే స్కూల్ పరిచర్లో నేనున్నాను. అలాగే పరిచారకులతో వ్యక్తిగతంగా సహవాసం కలిగి ఉన్నాను కాబట్టి ఎక్కువ వాళ్ళతో రిలేషన్షిప్ ఎక్కువ ఉంటుంది నాకు. విశ్వాసులతో జస్ట్ మనం గేట్లో కనబడితే వందనాలు చెప్పి వెళ్ళిపోవడం తప్ప అంత పరిచయం ఉండదు. కానీ అయితే ఈ సండే స్కూల్ పరిచయలో కానీ సేవకుల మధ్యలో కానీ ఎక్కువ సమయం గడిపే క్రమంలో తెలియకుండానే నాకు నేను చేసిన బలహీనత ఏంటో నాకు అర్థమైంది. నా నోటి ద్వారా నేను మాట్లాడకూడని మాటలు, ఎవరన్నా ఇతరుల గురించి చెడుగా మాట్లాడుతున్నప్పుడు వారిని గురించి నేను కూడా వారితో పాటు ఏకీభవించడం, కొన్నిసార్లు నేను కూడా ఇతరుల గురించి చెడుగా మాట్లాడడం, అంటే నా నాలుక విషయంలో నేను చాలా దిగజారిన స్థితిలో ఉన్నానన్న విషయం నాకు అర్థమైంది. ఎప్పుడైతే ఆ వాక్యం నాతో మాట్లాడిందో ఆ నాలుక గురించిన విషయాలన్నీ నేను ధ్యానించడం మొదలుపెట్టాను. చాలా భయంకరమైన విషయం ఏంటంటే మన నాలుక జీవానికి నడిపించాలన్నా మరణానికి నడిపించాలన్నా నాలుక విషయంలో ఉంది. ఆ మాట సామెతల గ్రంథంలో మనం చూస్తాం. అంటే నేను నా జీవితంలో నేను భక్తి గలవానిగా ఉన్నాను, బాగానే ఉన్నానులే, వాక్యాలు చెప్తున్నాను కదా, బోధకునిగా ఉన్నాను కదా, లేదా టీచర్గా ఉన్నాను కదా అనుకున్నాను. కానీ నా తోటి సహోదరులతోనే లేకపోతే నా సేవకుల పట్లే నేను సరైన వైఖరి కలిగి లేను. నా నోటితో నేను మాట్లాడకూడని మాటలెన్నో మాట్లాడాను. ఇతరులు మాట్లాడినప్పుడు వాళ్ళతో ఏకీభవించాను. నేను దీన్ని ఒప్పుకుంటున్నాను బహిరంగంగా. ఎందుకంటే చాలామందికి నేను పర్సనల్గా ఫోన్లు చేసి నేను క్షమాపణ కూడా అడిగాను. కొంతమందికి చేయాలనుకున్నా కానీ కుదరలేదు. వారిని ఇప్పుడు ఈ యొక్క సమక్షంలో వారిని క్షమాపణ అడుగుతున్నాను. నాతో పాటు పరిచర్య చేస్తున్న పరిచారకులు, అలాగే టీచర్స్, అలాగే నాతో పాటు ఉన్న యూత్ కావచ్చు, మీతో చాలాసార్లు నా నోటి మాటల ద్వారా మిమ్మల్ని బాధ పెట్టిన సందర్భాలు ఉన్నాయి, నన్ను క్షమించండి. అలాగే మీ ఇతరుల గురించి, ముఖ్యంగా సేవకుల గురించి కూడా చాలా తేలిగ్గా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. లేకపోతే మాట్లాడుతున్నప్పుడు నేను వాళ్ళతో పాటు ఏకీభించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ విషయంలో కూడా నేను అన్నను క్షమాపణ అడగడం జరిగింది. ఎందుకంటే మనం చాలా తేలిగ్గా తీసుకుంటాం, కానీ నాలుకను గనక నేను అదుపులో చేసుకోకపోతే నేను ఎంత భక్తి చేసినా వ్యర్థమే. అలాంటి సందర్భాల్లో దేవుడు నాతో మాట్లాడాడు, ఆ విషయంలో సరిచేయబడ్డాను. ఒకవేళ ఎవరైనా సరే ఇంకా అటువంటి తప్పులు చేస్తూ ఉంటే, అంటే ఇతరుల గురించి మాట్లాడుతున్నప్పుడు తక్కువ చేసి మాట్లాడడం, లేకపోతే వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడడం, ఏదన్నా ఉంటాయి కదండి, మనకు తెలియదు ఏముంది, ఇద్దరు ముగ్గురు కలిస్తే మనం మాట్లాడుకునే మాటలేంటో మనకు తెలుసు. కాబట్టి దేవుని వాక్యానికి సంబంధించిన విషయాలు మాట్లాడగలిగితే తప్పకుండా మనం ఆత్మీయంగా ఎదుగుతామన్న విషయాన్ని అర్థం చేసుకున్నాను. నేను ఆ క్రమంలో ఆ విషయంలో సరిచేయబడ్డాను. అంటే బాగానే ఉన్నాను అనుకున్న వ్యక్తిని, లేదు నేను అసలు సరైన క్రమంలోనే లేను, నా మాట ద్వారా చాలామందిని నేను బాధ పెట్టాను, నా ప్రవర్తన ద్వారా అనేక మందిని గాయపరిచాను అన్న విషయం అర్థం చేసుకున్నాను. ఆ విషయంలో సరిచేయబడుతూ ఉన్నాను. అదొకటి. ఇంకొక విషయం ఏంటంటే, నాకు గత ఆ విషయాలు దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు, సరిచేయబడుతూ వచ్చిన క్రమంలో శారీరకంగా బలహీనం అయిపోయాను. ఎంత బలహీనం అంటే, నాకు ఈ సంవత్సరం వచ్చిన నొప్పులు ఏ సంవత్సరం రాలేదు. రోజు ఏదో ఒక వెరైటీ వెరైటీ నొప్పులు అను, కొత్త కొత్త నొప్పులు, ఎక్కడ ఎప్పుడు పట్టేస్తుందో తెలియదు. భలే విచిత్రం అనిపించేది. ఎలా అంటే ఇక కృంగిపోయా, ఏంటి శరీర బలహీనతలు ఏంటి, రోగం ఏంటి, తిప్పలేంటి అని నిరాశకు గురైపోయి, ఎలాగంటే ఇక నేను ఒక రకంగా కృంగుదలకు వచ్చేసా. అంత భయంకరంగా బాత్రూమ్కి వెళ్ళి లేస్తే నొప్పి, కూర్చుంటే నొప్పి, పడుకుంటే నొప్పి, ఏది ఈ బాడీలో ఈ కాలు చేయి పనిచేయడం మానేసింది, అసలు ఏంది నేను పనికొస్తానా అన్నట్లుగా అయిపోయిన పరిస్థితిలో దేవుడు మరలా ఆయన వాక్యం ద్వారా ప్రతి విషయం ఆయన వాక్యం ద్వారా నన్ను సరిచేస్తూ వచ్చారు.
కొరింథీ పత్రిక, మొదటి కొరింథీ పత్రికలో 15వ అధ్యాయం ద్వారా దేవుడు మాట్లాడాడు. మీరైనా సరే, ఎవరైనా, మనం అందరం ఎవరైనా ఏమన్నా నాకు ఏ రోగం లేదన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? బలహీనత లేనన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేకపోతే నేను రెండో స్నానం చేయకపోయినా చాలా ఫ్రెష్గా ఉంటాను వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏంటి ఈ శరీరంతో ఎప్పుడు ఉంటామని అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటారు కదా, ఉండం. ఈ శరీరం ఎప్పటికైనా భూమిలో కలిసిపోవాల్సిందే. దేవుడు క్షయమైన ఈ శరీరం నుండి నాకు అక్షయ శరీరాన్ని ఇస్తానని దేవుడు నాతో మాట్లాడాడు. ఈ బలహీనమైన శరీరం నుండి బలమైన శరీరాన్ని నాకు ఇస్తానని, ఘనహీనమైన ఈ శరీరాన్ని ఆయన విత్తి ఆ ఘనమైన శరీరాన్ని, మహిమగల శరీరాన్ని నాకు ఇస్తానని, ప్రకృతి సంబంధమైన ఈ శరీరాన్ని ఆయన భూమిలోంచి ఆ యొక్క విత్తనంగా పాతిపెట్టబడి తిరిగి నేను అక్షయమైన ఆ యొక్క పరలోక సంబంధమైన ఆత్మ సంబంధమైన శరీరాన్ని నేను సంపాదించుకుంటానని దేవుడు నాతో మాట్లాడినప్పుడు ఎక్కడ లేని గొప్ప శక్తి వచ్చేసింది. ఈ నొప్పులు ఏమైపోయినాయో తిప్పలేడు పోయినాయో తెలియదు, కానీ గొప్ప నిరీక్షణ వచ్చేసింది. ఆహా, ఆల్రెడీ సగం అయిపోయింది కదా, ఇంకా సగం రోజులు కొద్దిగా నెట్టుకుంటూ వెళ్ళగలిగితే ఎక్కడికి వెళ్ళిపోతాం? ఆ మహిమ శరీరం ధరించుకునే గొప్ప భాగ్యం నాకు దొరికిద్ది. దీని గురించి నేను ఇంత కృంగిపోతున్నానా అని చెప్పేసి మళ్ళా నాకు నేను యాక్టివేట్ అవ్వడానికి దేవుడు కృప చూపించాడు. అదొకటి. ఇంకొక మూడో సాక్ష్యం ఏంటంటే, నేను ప్రతి సంవత్సరం అనుకుంటాను, ఈ మా వీధిలో కనీసం మా అపార్ట్మెంట్లో 2 సంవత్సరం బట్టి అనుకుంటున్నా పెడదామని, కానీ ఫైనాన్షియల్గా చూసి వెనక్కి వెళ్ళిపోతున్నా. ఈ సంవత్సరం ఎట్టి బస్సులు ఏదేమైనా సరే పెడదాం అనుకుని తీర్మానించుకుని పెట్టాను. నేను చేసింది కొంచెమే. ఆ మైక్లోంచి అనౌన్స్మెంట్ నా గురించి నాకు భయం వేస్తుంది. ఏంటంటే మైక్లోంచి నా పేరు వస్తే భయం వస్తుంది నాకు. ఎందుకంటే వామ్మో ఆల్రెడీ నేను పడి ఉన్నాను కాబట్టి. అంటే మనం చేసేది కొంచెమే, కానీ దేవుడు మనల్ని ఊరేగించే విధానం చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది. డిపోలో కూడా ఒక్క సంవత్సరం నేను సెమీ క్రిస్మస్ కండక్ట్ చేశాను. ఆ తర్వాత రోజు నుండి అందరూ వందనాలు అయ్యారు, వందనాలు అయ్యారు, నన్ను పాస్టర్లా చూస్తున్నారు వాళ్ళు. అంటే దేవుడు మనం కొంచెం పని చేస్తేనే అంత గొప్పగా ఊరేగిస్తే, నిజంగా ఆయన పని మనస్ఫూర్తిగా మనం చేసుకుంటూ వెళితే ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. అది నేను ఈ సంవత్సరం ఫుల్ఫిల్ చేయగలిగాను. ఇక వచ్చే సంవత్సరంలో నా యొక్క గోల్ ఒకటి ఏంటంటే, ఈ మా అపార్ట్మెంట్లో ఎలా అయితే చెప్పానో ఈ వీధిలో నెక్స్ట్ ప్లాన్ చేస్తాను. మొత్తం వీధందరినీ ఇప్పుడు నుండే దానికి ఒక సపరేట్ బాక్స్ పెట్టేసి అమౌంట్ని ఇప్పుడు నుండి పోగు చేయగలిగితే తప్పకుండా అది కూడా చేయగలుగుతాము, పెద్ద ఖర్చు ఏమి కాదు. మొత్తం ఈ వీధందరూ ఇక ఈ వీధిలో మనం వెళ్తున్నప్పుడు వీళ్ళు సువార్త చెప్పారు చెప్పలేదంటానికి వీలు లేకుండా చెప్పేయాలి అందరికీ. సో అది నేను గోల్గా పెట్టుకున్నాను. అలాగే మా డ్యూటీల్లో డ్రైవర్స్ దగ్గర, మెకానిక్ల దగ్గర నేను ఆల్రెడీ పరిచర్లో ఉన్నాను. వ్యక్తిగతంగా వాళ్ళతో సహవాసం చేస్తూ సువార్త ప్రకటిస్తూ ఉన్నాము. చాలామంది వారు దుర్వ్యసనాలు మానేసి దేవునిలోకి వస్తున్నారు. ఆ పరిచర్లో కూడా ఇంకా ఎవరిని విడిచిపెట్టకుండా డిపోలో ఉన్న అందరినీ దేవుని యొక్క వాక్యం వైపు నడిపించాలని ఆ యొక్క ఆలోచన కలిగి ఉన్నాం. దేవుడు తప్పకుండా ఆ ఆశను తీరుస్తారని ఆశిస్తూ ఈ కొద్ది సాక్ష్యం ప్రభు దీవించును గాక.